Hi guys, welcome back to
Biryani చేయలేదు అన్నయ్య.
ఇంత త్వరగా ఎలా చేయడం?
త్వర త్వర త్వరగా పూనుకుంటాడు, త్వర త్వర త్వరగా మాయ చేస్తాడు, త్వర త్వరగా అంతా చేసేస్తాడు.
బిర్యానీ.
ఆకలితో వేటాడే పుల్ని చూసుంటారు, ఆవేశంతో వేటాడే పుల్ని చూసుంటారు. నేను రెండేళ్లు ఉపవాసం తర్వాత వేటాడే పుల్ని. దానికి ఆహారం ఇప్పుడే ఫిక్స్ అయింది.
నేను ఆపుకోలేక మీతోటి షేర్ చేసుకుందామని నేనే మంచి మంచి విజువల్స్ అన్ని షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను, మీకు పంపిస్తున్నాను, చూడండి.
అబ్బా, కమ్మగా ఉందండి, చాలా టేస్ట్ ఉంది.
చాలా కష్టపడ్డాం, బట్ ఏమైనా మిమ్మల్ని అలరించడానికి నాకు ఆ కష్టం కష్టంగా అనిపించదు.